Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఈ యొక్క స్థాపత్య వేద గృహవాస్తు ధర్మాన్ని సమాజంలో ప్రతి మండలంలో ప్రతి ఒక్క నాలెడ్జ్ తెలిసిన వ్యక్తి ఉండాలి అనే సంకల్పంతో చెప్పేటటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఒకే సంస్థ నుంచి కానీ ఒకే రకమైనటువంటి అభిరుచి కలిగిన వ్యక్తులు కనీసం పది మంది ఒక్కసారి రాగలిగితే మీ గురించి ఒక రెండు రోజుల ఆఫ్లైన్ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం అనేది జరిగింది మిత్రులారా. దీనికి కేవలం ఏడున్నర వెయ్యి మాత్రమే ఈ యొక్క ప్రోగ్రాంకు తీసుకోవడం అనేది జరుగుతుంది. అందులో మీకు సంబంధించినటువంటి బోర్డింగ్ అండ్ లాడ్జింగ్, మీకు వసతి భోజన కార్యక్రమాలు అనేవి కూడా ఇక్కడ మా ఇంటి అందే ఏర్పాటు చేస్తాము. అందువల్ల ఒకే రకమైన ఆకాంక్ష కలిగినటువంటి సమూహము లేదా వ్యక్తులు, ప్రత్యేకంగా జ్యోతిష్ శాస్త్రం నేర్చుకుని అందులో ఉండే గ్రూపుల వాళ్ళకి ఇది ప్రత్యేకం మిత్రులారా.